నిలుకుడు నీతో పందెము కట్టగా.
గజముల నాయక నీ మహిమెరుగక నిలుపుడు నీతో పందెము దాటగా.
సర్వధర్మములు గుడిలో తెలిపి,
సర్వధర్మములు గుడిలో తెలిపి,
నిన్ను కొనగలసిన బుద్ధిశాలి.
జయ గణనాయక వినాయక, వినతిని వినుమా శుభదాయక.
వినాయక, వినుతిని వినుము శుభదాయక.
జయ గణనాయక వినాయక, వినతిని వినుమా శుభదాయక.
గజానన ఓం గజానన ఓం గజానన ఓం గజవదన. గజానన ఓం గజానన ఓం గజానన ఓం గజవదన.
గజానన ఓం గజానన ఓం
గజానన ఓం గజవదన. పార్వతి నందన గజానన పరమేశ్వర పుత్ర గజానన.
పార్వతి నందన గజానన పరమేశ్వర పుత్ర గజానన.
గజానన ఓం గజానన ఓం గజానన ఓం గజవదన.
వాడవు పోషించువాడవు,
రక్షించువాడవు పూజించువాడవు.
శివరాజవదన పార్వతీ పరమేశ నందన.
రాజవదన పార్వతీ పరమేశ నందన.
పరమేశ నందన.
పార్వతీ పరమేశ నందన.
పరమేశ నందన ఓ భక్త చందన.
పరమేశ నందన ఓం గజానన ఓం గజవదన.
జై జై విఠల మోహన రంగ హరి, హరి రంగ హరి, భద్రాచలవాస హరి, వైకుంఠవాస హరి.
జై రమ రమణ గోవింద.
బోలో గణేష్ మహారాజ్ కి. వినాయక చవితి పుణ్యదినాన గణేష్ నిమజ్జన కార్యక్రమం జరుగుతున్నది. భక్తాదులందరూ కూడా వీధులకు వచ్చి శ్రీ గణేష్ స్వామిని దర్శించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. వినాయక చవితి సందర్భమున, నిమజ్జనం సందర్భంగా భక్తులందరూ ఇలా వేడుకొనుచున్నారు. పూజలందవయ్యా గణేశ, పుడమిని కలత పాపవయ్యా.
పూజలందవయ్యా గణేశ, పుడమిని కలత వహించకు.
పూజలందవయ్యా గణేశ పుడమిని కలత బాపవయ్యా.
పూజలందవయ్యా గణేశ పుడమిని కలత బాపవయ్యా.
పార్వతి తనయ పాప విభంజన పాగి పాగి ఓ బొజ్జ గణపయ్య. పూజలందవయ్యా గణేశ పుడమిని కలత పూజలందవయ్యా గణేశ పుడమిని కలత బాపవయ్యా.
వహించకయ్యా. పూజలందవయ్యా గణేశ పుడమిని కలత బాపవయ్యా.
భక్త పోషక సురగణ నాయక.
భక్త పోషక సురగణ నాయక.
ముక్తి నొసగరా సిద్ధి వినాయక.
కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మరీ మరీ తెలియజేయడమైనది. గోవింద.
శ్రీ శంభుతనయునకు సిద్ధి గలవాడునకు పాది గల దేవత వంద్యునకును. శ్రీ శంభుతనయునకు సిద్ధి గణనాథునకు పాది గల దేవత వందునకును. ఆ సరస విద్యలకు ఆది గురువైన పూసురోత్తమలోక పూజినకును. జయ జయ మంగళం
నిత్య శుభ మంగళం.
జయ
జయ మంగళం నిత్య శుభ మంగళం.
నేరేడు మారేడు నెలవంక మామిడి.
నేరేడు మామిడి నెలవంక మామిడి.
నేరేడు మారేడు నెలవంక మామిడి.
నేరేడు మారేడు నెలవంక మామిడి.
ఊర్వార చందల్వ ఉత్తరేణి.
ఊర్వారు చందల్వ.